తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు కుజుడు శుక్రుడు యొక్క కలయిక వల్ల అసలు మేషరాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కుజుడు శుక్రుడు కలవటం వల్ల ఇక్కడ ఒక రాజయోగం అనేది ఏర్పడుతుంటుంది. అంటే రాజయోగం అనేది ముఖ్యంగా మేషరాశి వాళ్ళకు చాలా మంచి రాజయోగం ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఫిబ్రవరి ఐదో తారీఖున కుజుడు మకర రాశిలో సంచారం, అలానే శుక్రుడు ఫిబ్రవరి పన్నెండవ తారీఖున మకర రాశిలో సంచారం జరుగుతుంది. అంటే మకర రాశిలో కుజుడు శుక్రుడు యొక్క కలయిక అనేది బాగా ఒక రాజయోగాన్ని ఇచ్చేది. అంటే శుక్రుడు ఏదైతే సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, విలాసాన్ని ఇచ్చేవాడు శుక్రుడైతే, ఇక్కడ కుజుడు యుద్ధానికి సంబంధించిన వాడు. అంటే యుద్ధము, కోపము, ఆవేశానికి సంబంధించిన వాడు కుజుడు అవుతాడు. అంటే ఈ కుజగ్రహం వల్ల ఏ విధంగా ఉండబోతుందో మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా కుజశుక్రుల యొక్క కలయిక కలయిక వల్ల ఎలాంటి రాజయోగం అనేది వస్తుంది మేషరాశి వాళ్ళకి అనేది ముందుగా మనం చూస్తే ఎంతో రాజయోగం ఏర్పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే కుజశుక్రుల యొక్క కలయిక వల్ల మకర రాశిలో రాజయోగాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మకర రాశికి అధిపతి శని, మకర రాశ్యాధిపతి. ఆ రాశ్యాధిపతిలో ఏదైతే ఈ కుజశుక్రుల యొక్క కలయిక అనేది చాలా మంచి కలయిక. అంటే కుజుడు శుక్రుడు యొక్క కలయిక వల్ల ఆ రాశిలో కొంతమందికి గోచారరీత్యా, అది మళ్ళీ జాతకరీత్యా కాదు, గోచారరీత్యా మాత్రమే, గోచారరీత్యా కొంత ఎంతో ప్రయోజన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క స్థితిగతులు మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ స్థితిగతులు మారే అవకాశం అంటే ఏంటంటే ఊహించని ఆర్థిక లాభాలు, అంటే ఆర్థిక పరంగా ఉండే స్థితులు మారే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ నెల నుంచి.
అంటే ఈ నెల నుంచి
అంటే ఫిబ్రవరిలో మారుతుంది. అంటే కుజశుక్రుల యొక్క కలయిక మకర రాశిలో ఉండటం వల్లనే వాళ్ళకి ఫిబ్రవరిలో చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే వ్యాపార దక్షత, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టచ్చు, ప్రతిదానికి కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళకి అవకాశం అనేది బాగా ఎక్కువగా వస్తుంది. అంటే కుజశుక్రుల యొక్క యోగం అనేది కలుగుతుంది వీళ్ళకి. ఎందుకంటే శుక్రుడు నేను ఇందాక చెప్పినట్టుగా కుజశుక్రుల వల్ల చాలా ప్రయోజనం అనేది కలుగుతుంది వీళ్ళకి. ఆ ప్రయోజనమే కాకుండా వీళ్ళకి మంచి కాలం ఈ నెలలో ప్రారంభమైనట్టు. మంచి కాలం ప్రారంభమైతే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ధనపరంగా ఇబ్బందులు ఉండవు, ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ లాభంతో పాటు ముఖ్యంగా చాలా పనులలో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం పని చేస్తుంటాం, చాలామందికి లేట్ అవుతూ ఉంటుంది. అంటే దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళుతూ ఉంటుంది. అంటే మనం కనుచూపు మేర ఆ పనిని చూస్తుంటాం కానీ కాదు.
కానీ వీళ్ళకి ఈ నెలలో ఫిబ్రవరి మాసంలో అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే గౌరవం పెరుగుతుంది, అంటే రెస్పెక్ట్ అనేది చాలా బాగా పెరుగుతుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగే అవకాశం ఉంటాయి. వ్యాపారంలో లాభాదేవీలు, అలానే వ్యాపారంలో లాభాలు, అలానే లాభాలు, అలానే గౌరవం కూడా బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైతే విద్యార్థులకు కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తు అంటే వాళ్ళ యొక్క ఏదైతే డెవలప్మెంట్స్ అనేవి ఉంటాయో చాలా పురోగతి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కెరీర్ డెవలప్మెంట్లో పురోగతి సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావటం, అంటే ఏదైతే ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ రావటం, కొంత ట్రాన్స్ఫర్ కావటం, అనుకున్న ఫలితాలు రీచ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆర్థిక పరిస్థితులు గతం కంటే కూడా మొనపటి కంటే కూడా చాలా మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రేమ జీవితం అంటే ప్రేమించటం ఒకటి, అలానే ప్రేమికులకు అనుకూలంగా ఉండటం, అలానే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ అగ్రికల్చరల్ ల్యాండ్ సంబంధించిన వ్యక్తులకు కానీ చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఏమో ఇక్కడ ఏమవుతుందనంటే సహజంగా మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమ స్థానంలో శుక్రకుజుల యొక్క కలయిక, ఈ దశమ స్థానంలో కుజుడు శుక్రుడు యొక్క కలయిక వల్ల అనుకున్నవన్నీ రీచ్ అవుతుంటాయి. అంటే వాళ్ళు ఏది చేయాలనుకుంటారు దానికి బలంగా విషయం తోడ్పడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళకి సహాయం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలానే ప్రేమ ఆప్యాయత బాగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానిలో కూడా ముందంజ వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనం ఏదైతే చేస్తున్నామో ఆ పనిని కొనసాగించడానికి కొన్ని ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయని అర్థం. ఆ ప్రయత్నాలు మనకు సఫలీకృతం అయినాయి అనుకోండి, మనం విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక స్థితిగతులు గతం కంటే కూడా మారుతుంది. కారణం ఏంటి? రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కానీ, కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ, అలానే మెడికల్ షాప్ వాళ్ళకి కానీ, డాక్టర్స్ కానీ, డయాగ్నోస్టిక్స్ సంబంధించిన వాళ్ళు కానీ, అలానే రైతులకు కానీ, వీళ్ళందరికీ కూడా గతం కంటే కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఫీల్డ్లో ఉన్న వ్యక్తులందరూ కూడా రకరకాల ప్రొఫెషన్స్ చేస్తుంటారు చాలామంది. అంటే కుజుడితో ఏర్పడే కొన్ని ప్రొఫెషనల్ ఏందా చెప్పా, శుక్రుడితో ఏర్పడేవి కొన్ని ఉంటాయి. శుక్రుడితో ఏర్పడే కొన్ని ప్రొఫెషన్స్ ఏంటంటే ఏదైతే కళలు, ఆర్టు, అలానే ఫ్యాన్సీ, జెమ్సు, గోల్డు, బట్టలు ఇవన్నీ కూడా ఏర్పడుతుంటాయి. బిజినెస్ సంబంధించిన వాళ్ళందరూ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒక బిజినెస్సే కాదు, ఈ ఫీల్డ్లో ఉద్యోగం సంబంధించిన వ్యక్తులకు కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి.
గురుగారు, ఇప్పుడు ఈ కలయిక వల్ల అంటే ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యపరంగా వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది, కానీ మేషరాశి వాళ్ళకి పరిపూర్ణమైన ఇబ్బంది కలిగే అవకాశం లేదు. ఎందుకంటే సహజంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో కుజుడు మంచివాడు అంటారు. ఇక్కడ దశమంలో కలిశాడు.
అంటే దశమంలో కలవటం వల్ల కొంత మంచి చేస్తాడని అర్థం. అలాంటి విషయాల్లో మనకి ప్రతిదీ కూడా మనం లెక్క వేసుకొని ముందుకు వెళ్తాం. అలానే శుక్రగ్రహం కూడా బాగుంది ఇక్కడ. ఏదైతే మకర రాశిలో శుక్రగ్రహ ప్రవేశము, కుజుడి యొక్క ప్రవేశం వల్ల రాజయోగాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వృత్తికపరమైన స్థానం అంటే దశమం అవుతుంది. అంటే దశమ స్థానంలో శుక్రుడు భోగాన్ని, భాగ్యాన్ని, విలాసాన్ని, డబ్బును ఇచ్చేవాడు. ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంటుంది. అలానే దశమ స్థానంలో కుజుడు కోర్టు సమస్యలు కూడా పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైతే డిస్ప్యూట్స్ ఉంటాయో ఆ డిస్ప్యూట్స్ ల్యాండ్ సంబంధించిన విషయాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కుజశుక్రుల యొక్క కలయిక వల్ల మేషరాశి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మంచి రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే ఇంకా హైలైట్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే ఈ కలయిక వల్ల ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి అసలు?
దానివల్ల తప్పకుండా వాళ్ళు ఇంకా పరిహారం చేసుకోవాలంటే ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉపాసన చేయటం అనేది చాలా మంచిది. అంటే ఏదైతే ఉపాసన కానీ లేకపోతే ఉపవాసం కానీ చేసుకోవాలంటే మంగళవారం మంగళవారం చక్కగా ఉపవాసం చేయటం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క భుజంగ స్తోత్రం అనేది ఒకటి ఉంటుంది. ఆ స్తోత్రాన్ని పారాయణం చేయటం వల్ల సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుకూలత వల్ల ఆ అదే రోజు మంగళవారం రోజు కూడా సుబ్రహ్మణ్య స్వామికి ముడుపు కట్టడం కూడా చాలా మంచిది. ఈ ఫిబ్రవరి మాసంలో కడితే వివాహం ప్రయత్నాలు కూడా సఫలీకృతం కావటం, ఆర్థిక పరంగా లావాదేవీలు ఇంకా మెరుగు కావటం, అంటే వీళ్ళకి శుక్రకుజుల యొక్క కలయిక వల్ల ధనం కలిసి వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ఇంకా వీళ్ళు తప్పకుండా చేయాల్సిన శుక్రవారం రోజున మంచి మంత్రం చదివితే చాలా మంచిది.
అంటే మంత్రం అంటే
మంత్రం ఏమిటంటే యాక్చువల్గా కుబేర మంత్రం అంటారు. ఈ కుబేర మంత్రం ఓం కుబేరాయ నమః అని చదువుకోవచ్చు. అంటే చక్కని మంత్రం. ఈ చదువుకోవటంలో ఓం కుబేరాయ నమః అని చదువుకుంటే చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపైస్వ అనేది చాలా మంచి మంత్రం. ఆ మంత్రాన్ని చదువుకోవటం వల్ల ఏంటంటే చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే కుజశుక్రుల యొక్క కలయిక దశం వల్ల వృత్తిపరంగా ధనపరంగా ఇబ్బందులు లేకుండా విజయాన్ని సాధించే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.